రానున్న రబీ సీజన్ లోగా రైతుల సమస్యలు పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదేశించారు.
బుధవారం నాడు రామచంద్రపురం పట్టణం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో రైతు సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే ఉద్దేశంతో నీటిపారుదల, వ్యవసాయం, రోడ్లు, భవనాలు, గ్రామీణ నీటి సరఫరా, డ్రైన్ల శాఖల జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులు, రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని రైతులు తమ సమస్యలను అధికారుల ముందు ఉంచారు. డ్రైన్లు, పంట కాలువలు గుర్రపు డెక్కతో నిండిపోయి ఉన్నాయని, రోడ్లు గుంతలమయంగా ఉన్నాయని, నీటిపారుదల వ్యవస్థ సరిగ్గా లేదని, కొన్ని ప్రాంతాలలో మంచినీటి కొరత కూడా ఉందని రైతులు తమ సమస్యలను అధికారులకు మంత్రి సమక్షంలో తెలిపారు.
ఈరోజు రైతుల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. గత 5 సంవత్సరాలు రైతు సంక్షేమం కోసం ఏ ఆలోచన చేయలేదు వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఈసారి ఇక్కడికి అధికారం తీసుకురావడం, ముఖ్యంగా ఒక కమిటీ అనేది పార్టీలకు అతీతంగా రైతుల వారీగా ఒక కమిటీ అనేది ఉండాలి. ఆ కమిటీ డైరెక్ట్గా ఇక్కడ అధికారులతో యాక్సెస్లో ఉంటారు. మీకున్న సమస్యలు ఈ కమిటీ ద్వారా తెలియజేయాలని చెప్పి కోరుకుంటాను. ముందుగా ఈ కమిటీ మండలం నుంచి కనీసం ఇద్దరిద్దరన్నా సరే వస్తే, ఇలా టౌన్ నుంచి ఇద్దరు, మండలం నుంచి ఇద్దరు, ఎలాగా రైతు తెలుగు రైతు అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఈయన ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ అనేవి పెట్టి ఫర్దర్గా ఏ ఇష్యూ వచ్చినా సరే వాళ్ళు సాల్వ్ చేసే విధంగా, అలాగే అధికారులు సంబంధిత అధికారుల దగ్గర మీ నెంబర్లు ఇచ్చే విధంగా, మరి గత ఇప్పుడు వరకు ఒక ఎత్తైతే ఈ ప్రాబ్లం ఏ అయితే సమస్యలు ఉన్నాయో సమస్యలు తెలుసుకుని నెక్స్ట్ పంటకి మనం ఏ అయితే చేయాలో అవన్నీ కూడా పెడితే, మీ రైతుల సమస్యలు ఇక్కడ పెడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉంటుంది. కాబట్టి ఎలాగా మా కుటుంబం కూడా రైతు కుటుంబమే. నా తండ్రి గారు కూడా రైతు సంఘంలో చాలా ఉద్యమాల్లో పాల్గొనడం కానీ ఇతర ఇతర రైతు సమస్యలన్నీ తెలిసిన ఆయన కాబట్టి నా తండ్రి గారిని ఇక్కడ పెట్టి నేను చిన్న చిన్న ఇష్యూ ఉంది దాని మీద వెళ్తా ఉన్నాను. కాబట్టి రైతులు కమిటీ మాత్రం వెను వెంటనే మండలానికి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే ఇక్కడ ముఖ్యమైన ఈ సమస్యల మీద తెలిసిన కొంతమంది అంటే ఇంటెన్షనల్గా రారు, కాకపోతే రైతుల సమస్యలని మీ సమస్యలుగా భావించి ముందుకు వస్తే అక్కడ విషయాలు అక్కడ సమస్యలు తెలియజేస్తే మనం ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో షార్ట్అవుట్ చేసుకుని ముందుకు తీసుకెళ్తాం.